దైవమునకు ఎట్టి భావము లేదు, ఎట్టి రూపము లేదు. అందువల్లనే నిర్గుణం నిరంజనం సనాతనం నికేతనం నిత్య శుద్ధ బుద్ధ ముక్త నిర్మల స్వరూపిణం.
Attributes.
కానీ నీ తృప్తి నిమిత్తమై ఒక ఆకారం కావాలి. అది ఏ అవతారం వచ్చి ఆ విధంగా బోధిస్తూ వస్తుంటాయి. సృష్టించేది తానే, రక్షించేది తానే, శిక్షించేది తానే.
Conform to the
మనిషి ఎప్పుడైతే ప్రాపంచిక మాయలో పడి తనను తాను మరిచిపోతాడో అప్పుడు నీవు కేవలం ఒక మట్టి బొమ్మ కాదు, నీవు ఆ పరబ్రహ్మ యొక్క అంశమే అని మనిషికి గుర్తు చేయడానికి నేను రావడం జరుగుతుంది. ఎదుటివారు ఎవరు అని తెలుసుకోవడానికి చేస్తున్న ప్రయత్నంలో నిన్ను నీవు మరిచిపోయావు. కానీ ఎప్పుడైతే నిన్ను నీవు సంపూర్ణంగా తెలుసుకుంటావో అప్పుడు ఎదుటివారు ఎవరు అని తెలుసుకోవడానికి ప్రయత్నం మానేస్తావు. బంగారు, నీవు ప్రపంచ యుద్ధ భూమిలో నిలబడున్నావు. కానీ తెలుసుకోవలసిందల్లా ఏంటంటే యుద్ధం ప్రపంచంలో లేదు, యుద్ధం నీలోనే ఉన్నది. నీలో ఉన్న మోహం మీద విజయం సాధించినప్పుడే బాహ్య ప్రపంచంలో జరుగుతున్న యుద్ధం పైన విజయం నీకు సరళమైపోతుంది. ఈరోజు నీవు అపారమైన దుఃఖంలో మునిగి ఉన్నావు. ఎందుకనగా నీలో ఉన్న శక్తిని నువ్వు తెలుసుకోలేకపోయావు. ఎదుటివారిని చూసే నీ యొక్క మూల్యం ఏంటో అనేది తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నావు. కానీ ఎప్పుడైనా సరోవరంలో వికసించిన పద్మం సరోవరాన్ని నా యొక్క సువాసనేంటి, నా యొక్క మూల్యం ఏంటి అని అడిగితే సరోవరం చెప్పగలదా? చెప్పలేదు. అదేవిధంగా నిన్ను నీవు తెలుసుకో. నీ యొక్క గుర్తింపు నీవు ధరించిన వస్త్రాల వల్ల రాదు. నీ గుర్తింపు నీ పేరు వల్ల కానీ, నీ జ్ఞానం వల్ల కానీ, నీ ఉపాధి వల్ల కానీ కాదు. నీ నిజమైన శక్తి నీ ఆత్మయే. అది ఎన్నడూ ఎట్టి పరిస్థితుల్లోనైనా నశించేది కాదు. ఏ మనిషి అయితే తనను తాను సంపూర్ణంగా తెలుసుకున్నాడో అట్టి వానికి ప్రపంచంలో ఎటువంటి పరిస్థితులు అడ్డుపడలేవు. మోహం వలనే మనిషి పరిస్థితులకి లొంగిపోతాడు. నాది, నా వాళ్ళు అనే మోహం ఉండడం వల్లనే ఆనాడు అర్జునుడు కూడా భయపడ్డాడు. ఎటు చూసినా నా వాళ్లే. అప్పుడే నేను ఒక మాట చెప్పాను, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. అర్జున, ఫలాన్ని ఆశించకుండా కర్మని ఆచరించు. ఫలం కోసం ఆశించినప్పుడే భయం అనేది పుడుతుంది. నీ యొక్క కర్తవ్యం కేవలం కర్మని నిష్ఠగా ఆచరించడం మాత్రమే. నీ యొక్క కర్మలను బాధ్యతగా నిర్వహించినప్పుడే ఓటమి కూడా గెలుపుగా మారిపోతుంది. నీ మనసే నీకు మిత్రుడుగా, నీకు శత్రువుగా ఉంటుంది. నీ మనసు నీ చెప్పు చేతల్లో ఉన్నప్పుడే, నీకు అధీనంగా ఉన్నప్పుడే నీకు అన్ని విధాలుగా సహకరించి అన్ని పరిస్థితుల్లో కూడా తోడుగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే నీ మనసు నీ అధీనంలో ఉండదో, ఎప్పుడైతే మనసు అధీనంలో నీవుంటావో నీ మనసే నీకు మహాశత్రువుగా నీ ఎదుటే నిలబడుతుంది. నీ మనసుని సాధించినప్పుడే నీలో స్థిరత్వం ఏర్పడుతుంది. ప్రతిరోజు ఉదయం లేవగానే నీ మనసుతో ఈ విధంగా మాట్లాడు: నేను ఆత్మను, శరీరం కాదు. నేను వెలుగుని, అంధకారం కాదు. నేను పరబ్రహ్మ యొక్క అంశాన్ని. భయం నా స్వభావం కాదు. నీలో ఉన్న రాగద్వేషాలని విడిచిపెట్టి ప్రతి ఉదయం ఒక కొత్త స్ఫూర్తితో మేలుకో. కర్మని ఆచరించడానికి ముందుకు నడు. నీ తోడుగా ఎవరైనా వస్తున్నారా అనే మాటని మర్చిపో. నీవు నడిచే మార్గం సత్యమైన మార్గమేనా కాదా తెలుసుకో. నీవు నడిచే మార్గం సత్యమైతే నీకు తోడుగా ఆ పరమాత్ముడే ఉంటాడు. జీవితం ఒక నిరంతర ప్రవహించే సాధన. చేస్తున్న ప్రతి కర్మ ఒక పూజగా భావించు. నిత్యం ఆచరిస్తున్న ప్రతి కార్యం ఆ భగవంతుని కార్యమే అనుకో. అది ఆయనకే అర్పితం చేస్తున్నానని అనుకున్నప్పుడే జీవితంలో ఉన్న ప్రతి క్షణము నీకు ఆనందాన్నే ప్రసాదిస్తుంది. కష్టాలు భగవంతునిపైన అపారమైన దృఢ విశ్వాసం పెంచడానికే వస్తాయి. కష్టాలు ఎప్పుడొచ్చినా మనకు ఒక సందేశాన్ని అందిస్తాయి. ఎవరైతే కష్టాలలో విచలితమైపోకుండా నిర్మలంగా ప్రశాంతంగా ఉంటారో అట్టి వాళ్ళనే మనము యోగులు అని అంటాము. అటువంటి యోగులకు మార్గాన్ని చూపించడానికి వచ్చేవాడే యోగీశ్వరుడు. అందుకే యోగి ఎన్నడూ అలసిపోడు, నిరంతరం ముందుకు ప్రయాణం చేస్తూనే ఉంటాడు. బంగారు, నీవు కూడా ఒక యోగిలాగా నీలో ఉన్న ఈర్ష్యని చంపుకొని సంపూర్ణ సమర్పణ భావంతో కర్మలను సవ్యంగా ఆచరిస్తూ నడుచుకుంటే ఆ యోగీశ్వరుడే నీకు దారి చూపిస్తాడు. నిన్ను నీవు ప్రేమించుకున్నప్పుడే ఎదుటివారిని కూడా ప్రేమించగలవు. భగవంతుడు నిన్ను ప్రేమిస్తాడు. నేను ఎవరిని? ఈ ప్రశ్నకు జవాబు నీకు దొరికినప్పుడే భగవంతుడు ఎక్కడో కాదు, నీలోనే ఉన్నాడు అనే సత్యం నీకు అర్థమవుతుంది. నీవు త్రోవ తప్పలేదు. నీ ఆత్మ సాక్షాత్కారమే నీ గంతవ్యం. అనగా నీ ఆత్మయే నీ శాశ్వతమైన ఇల్లు. నువ్వు ఆచరించిన కర్మయే అక్కడికి చేరుకోవలసిన మార్గం. భక్తియే నీ గుర్తింపు. నీ నిజమైన మిత్రుడిని నేనే, నేనే, నేనే.